హాయ్ అండి, ఈరోజు నేను బెండకాయ ఫ్రై. మనం బెండకాయలు అప్పటికప్పుడు కోసుకున్నా కానీ జిగురు లేకుండా ఉండేలా కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బెండకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అలా తిరగమాత దినుసులన్నీ వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక్కొక్కరు ఉల్లిపాయ వేసుకుంటారు కానీ నేను ఉల్లిపాయ వేస్తే క్యారేజ్లో కొద్దిగా మా బాబుకి స్మెల్ వస్తుందని ఆనియన్ అయితే వేయనండి. తర్వాత బెండకాయ ముక్కలు ఒక్కసారి కలిపేసుకుని ఉప్పు పసుపు వేసేసుకుని మూత పెట్టేసేయాలి. బెండకాయ ముక్కలు వేసిన వెంటనే అప్పుడు కనుక వాటిలో ఆ తడికి జిగురు వదిలి మన ఫ్రై అయ్యేసరికి లాస్ట్ వరకు అలా ఫ్రై చేస్తూ ఉంటే జిగురు మొత్తం పోతుంది. స్టార్టింగ్లోనే ఉప్పు వేసేసుకుంటే అదిగో చూసారా, కొంచెం కూడా జిగురు లేకుండా పోయింది. అదే మనం కొంతమంది జిగురు వస్తుందని చెప్పి లాస్ట్లో వేస్తారు బెండకాయ ఫ్రైలకి సాల్టు, అప్పుడు ఇంకా బంక బంకగా సాగుతూ ఉంటుంది. చూసారా, ఇలా లైట్గా కనిపిస్తుంది. లైట్గా కనిపించిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెడితే చూసారా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో. వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్.